నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండటం వలన జ్యోతిష చక్రంలోని కన్యరాశి వారికి తమ యొక్క జీవితంలో రేపటి నుండి కూడా జరగబోయేది ఇది. ఈ రాశి జాతకులకు ఒకేసారి 4 శుభవార్తలను ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. అంతేకాకుండా వీరు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య తీరబోతోంది. అయితే ఈ రాశి జాతకులకు ఆ సమస్య ఏంటి, అలాగే వీరు వినబోయేటటువంటి ఆ 4 శుభవార్తలు ఏంటి అనే విషయాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోదలిచిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక వీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఎంతటి ఉన్నత స్థితిని సాధించినా కూడా మరింత పురోగతిని సాధించాలి అన్న తపనతో నిరంతరం వీరు శ్రమిస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు అభివృద్ధిని సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వీరు వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థికపరమైనటువంటి విషయాలలో వీరు సమర్థులుగా పేరును గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఇతర కులమత వర్గాలను ద్వేషించరు. ఈ రాశివారు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారమైతే రాదు. వీరికి కఠినమైనటువంటి స్వభావం కలవారు అన్నటువంటి ముద్ర పడుతుంది. ఈ రాశి వారితోటి స్నేహితులు, సేవకావర్గములు వీరి చేత ఆలస్యంగానైనా సరే పని చేయించుకోగలుగుతారు. ఈ రాశివారిని భయపెట్టి లొంగదీసుకోవడం దాదాపు అసాధ్యమని చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. వీరి అంచనా 100కి 99% నిజమవుతుంది. ఇక వైఫల్యం చెందినటువంటి శాతం గుర్తించదగిన నష్టాన్ని కలిగిస్తుంది. ఈ రాశివారు ముఖ్యంగా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల అధికంగా నష్టపోతారు. ఇక ఈ రాశివారు వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించడం తప్పదు. రాజకీయ రంగంలో ఉన్నత స్థితిని సాధిస్తారు. ఈ రాశివారు సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఇక వీరు ఉన్నత స్థితికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేస్తారు.
ఈ రాశివారు నూతన సంస్థలను స్థాపించడానికి, ఆ సంస్థల యొక్క విస్తరణకు అమితమైన కృషి చేస్తారు. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి మేలు చేస్తుంది. ఇక రేపటి నుండి కూడా ఈ రాశి వారికి శుక్రుడి యొక్క ప్రభావం కారణంగా వీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ ఉన్న ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి కోరికలు నెరవేరుతాయని చెప్పవచ్చు. నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి ఈ రాశి యువకులకు మీ క్వాలిఫికేషన్కు తగిన ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. కాకపోతే ఉద్యోగ సాధనకు మీ యొక్క కృషి అనేది ఈ సమయంలో చాలా అంటే చాలా అవసరం. విసుగు లేకుండా, విరామం లేకుండా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే గనుక ఉద్యోగంలో ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. ఇక ఈ రాశికి చెందిన వ్యాపారులకు ఈ సమయం అనుకూలమైంది. ఇక ఈ రాశి వారిలో ఎవరైనా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వృద్ధి చెందుతుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారులకు కూడా అత్యంత అనుకూలవంతమైన సమయం అని చెప్పవచ్చు. ఇక ఈ సమయంలో గతంలోని మీ భాగస్వామ్య వ్యాపారస్తులకు మీకు మధ్య ఉన్న తగాదాలన్నీ కూడా తొలగిపోయి వ్యాపారపరంగా అభివృద్ధిని మీరు సాధిస్తారు. ఇక ఈ రాశి వారికి శుక్రుడి యొక్క అనుగ్రహం అద్భుతంగా ఉండటం, అనుకూలంగా ఉండటం వలన వీరికి ప్రతి రంగంలోనూ లాభదాయకమైనటువంటి అనుభవాలు ఎదురవుతాయి. వీరు తలపెట్టిన ప్రతి కార్యం ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. అలాగే ఆర్థికంగా లాభాలను పొందుతారు. కాకపోతే ఈ రాశి వారికి కోపం ఎక్కువ. చేస్తూ ఉన్న పనిని ఉద్రేకంతో, కోపంతో చేయడం ద్వారా చేసే పనిలో కొన్ని తప్పిదాలు కనిపిస్తాయి. కాబట్టి చేస్తూ ఉన్న పనిలో ఉద్రేకం, కోపం తగ్గించుకున్నట్లయితే పని సకాలంలో పూర్తి అవుతుంది. అలాగే ఎటువంటి మానసికమైన ఒత్తిడి లేకుండా సంతోషంగా ఉంటారు. ఇక ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ విఫలం అవుతున్న ఈ రాశివారికి మీరు చేస్తున్న ఉద్యోగం కారణంగా మీకు విదేశాల నుండి ఆఫర్స్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మీ యొక్క విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇక వివాహపరంగా ఈ రాశి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇవ్వనుంది. ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదిరిన ఈ రాశి వారికి వివాహం జరిగే సమయం వచ్చేసరికి కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న తగాదాలు ఏర్పడతాయి. అవన్నీ కూడా ఈజీగానే తొలగిపోతాయని చెప్పవచ్చు.
ఇక అదేవిధంగా ఈ రాశివారు ప్రేమించిన వ్యక్తులను కూడా వివాహం చేసుకోవాలనే ఆశ నెరవేరుతుంది. ఈ సమయం మీకు ఎంతో అత్యంత అనుకూలవంతమైన సమయంగా ఉంటుంది. అంటే మీరు కోరుకున్న వ్యక్తిని కుటుంబ సభ్యుల అనుమతితో ఎలాంటి గొడవలు లేకుండా వివాహం చేసుకోబోతారు. మీ దాంపత్య జీవితం కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. గృహ నిర్మాణం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్న ఈ రాశి వారికి ఈ సమయంలో మీ గృహ నిర్మాణ పనులు వేగవంతమవుతాయి. అదేవిధంగా ఎంతో కాలంగా వాహనాలు కొనుగోలు చేయాలని అనుకుంటున్న ఈ రాశివారు వాహనాలు కొనుగోలు చేసే సమయం వస్తుంది. ఇక ఈ సమయంలో వాహనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని కలిసి గడుపుతారు. అలాగే సంతోషంగా విహారయాత్రలు చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి గతంలో ఇబ్బంది పెడుతున్న రుణ బాధలు తీరిపోతాయి. ఆర్థిక పరంగా బలం పుంజుకుంటుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మరింత వృద్ధి చెందుతుంది. ప్రతి రంగంలో ఆర్థికంగా లాభాలు పొందుతారు. మీ ఇంట్లోని మీ కుటుంబ సభ్యులు ప్రతి పనిలోనూ చేదోడు వాదోడుగా ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. దీని కారణంగా మీకు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అదనంగా గడుపుతారు. అయితే వచ్చిన ధనాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ఉపయోగించుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో మీ స్థిర చరాస్తులను మరింతగా వృద్ధి చేయడానికి మీరు ప్రయత్నిస్తారు. ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.